హాయ్ ఫ్రెండ్స్, షాన్వికి యానిమల్స్ అంటే ఇష్టమని వన్ ఫైన్ డే జూ పార్క్కి తీసుకెళ్ళాము. కాకపోతే క్లైమేట్ మాతో ఫుట్బాల్ ఆడేసుకుంది. మేము స్టార్టింగే train ticket and buggy tickets book చేసుకున్నాము. ఫస్ట్లో మనకి బర్డ్స్ ఉన్నాయి, అసలు ఎక్కువ లేవు, చాలా తక్కువ ఉన్నాయి. నెక్స్ట్ రెప్టైల్స్ దగ్గరికి వెళ్ళాము, ఒకటి కూడా కదలలేదు. నిజమో బొమ్మయో అర్థం కాలేదు. మనం ఎక్కడికి వెళ్ళినా ఫోటోషూట్ మ్యాండేటరీ కదా. ఇక్కడ షాన్వి అస్సలు మనకి కోఆపరేట్ చేయలేదు. తర్వాత ట్రైన్ ఎక్కుదాం అనుకున్నాము, కానీ అది ట్రైన్ వస్తుంది వెళ్ళిపోతుంది, అలా చాలామంది ఎక్కించుకుంటున్నాం, మేము ఎక్కలేకపోయాము ఆ రష్లో. వీళ్ళ వల్ల కాదని ఇదేమో నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ లోపు పిలవని పేరంటం లాగా వర్షం వచ్చేసింది. ఒక 2 అవర్స్ ఇక్కడే మేము నుంచొని ఉండాల్సి వచ్చింది. తర్వాత మెల్లగా తగ్గాక షాన్విని ఇలా ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయ్యాము. ఈ లోపు లయన్ అరుస్తుందని అక్కడికి వెళ్ళాము. ఇదిగోండి, మేము వచ్చేసరికి అరిచి అరిచి ఆయాస పడిపోయింది. తర్వాత షాన్వి పడుకుంది. పడుకొని లేచేసరికి ఇలా ఎలిఫెంట్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అది చూసి షాక్ అయిపోయింది. వీళ్ళిద్దరు ఎలిఫెంట్.